హాయ్ అండి, welcome to one more mini vlog. శ్రావణ మంగళవారం పార్ట్ టూ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ముందు వీడియోలో చూసారు కదా, గణపతి పూజ అయితే పూర్తయింది. గంగా పూజ కోసం పసుపు కుంకాలు, పత్తర్లు, పువ్వులు అన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదా. ఆ పార్ట్ వన్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక టైటిల్ కింద వీడియో లింక్ ఇస్తున్నానండి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే కనుక. సో ఇప్పుడు ఈ పత్తిర్లు పువ్వులు అన్నీ తీసుకుని ఇలా గంగా వైపు తిరిగి కూర్చోమని చెప్పారు. నాకు అక్కడ ఒకటి స్టూల్ టైప్లో అయితే ఉందండి, సిమెంట్ది, దాని మీద అయితే కూర్చున్నాను. కానీ మా అత్తయ్య గారు వాళ్ళు అయితే లేదు, అలా కూర్చో చేయకూడదు, అక్కడ గట్టు మీదే కూర్చోండి, అసలు గంగ పూజ అంటే వాటర్లో నిలబడి చేసుకోవాలి, అంత టైం అంటే వన్ అవర్ మంత్రాలు పడతాయి, టైం పడుతుంది కాబట్టి వన్ అవర్ వరకు అంతసేపు నుంచో చేసుకోలేరు. అందుకనేసి ఇప్పుడు తక్కువ మందే ఉన్నారు కదా, మొత్తం ఫ్రీగా ఉంది కదా, ఆ వాటర్లోనే కూర్చుని చేసుకోండి అని చెప్పారు. ఆ కింద మెట్టు మీదకి కొంచెంగా వాటర్ అయితే వస్తున్నాయండి. అయినప్పటికీ కూడా అత్తయ్య గారు అయితే అక్కడే కూర్చుని పూజ చేసుకోవాలి, నానిపోయినా పర్లేదని అయితే చెప్పారు. ఇంకా అందరం కూడా కింద మెట్టు మీద కూర్చుని పూజ అయితే చేసుకుంటున్నామండి. ముందుగా
స్నానం సమర్పయామి. స్నానానంతరేణ
ముందుగా గంగాదేవి అమ్మవారి ఆవాహ పూజ అయితే చేయించారండి. ఆ పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి వస్త్రం అన్నీ సమర్పించాక ఇంకా
నమః. ఓం అజిరాయ నమః. ఓం అతులాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం అనాభ్యాంగాయ నమః.
పత్తి కూడా వాడే పత్తి కూడా ఎక్కువ ఉంది.
నమః. శ్రవాయ నమో నమః. ఓం శ్రవాయ నమః. ఓం అభ్యుతరాయ నమః. ఓం అభయాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అలకానందిన్యే నమః. ఓం అమృతాయ నమః. ఓం అమలాయ నమః. ఓం అనాథవత్సలాయ నమః. ఓం అఘోరాయ నమః. ఓం అఘోగాయ నమః. ఓం అమోఘాయ నమః. ఓం అపారాయ నమః. ఓం అపాయ నమః. ఓం అమృతప్రదాయ నమః. ఓం యక్షాలక్షణాయ నమః.
చిన్న ఇంట్లో అయినా ఇదైనా
ఓం అక్షోభ్యాయ నమః. ఓం అనావత్యన్నాయ నమః. ఓం అనావత్యన్నాయ నమః. ఓం అపరంజితాయ నమః. ఓం అనాథాయ నమః. ఇష్టసిద్ధిదాయినే నమో నమః. ఓం అనంతవర్ధిన్యే నమః. ఓం మణిమణిగుణాధరాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అలికాహరిణ్యే నమః. అలికాహరిణ్యే నమః. ఓం అచింత్యాశక్తయే నమః. ఓం అలగాయే నమః. అద్భుతరూపాయ నమః. ఓం అగుహారిణ్యే నమః. ఓం అత్రిరాజసుతయే నమః. అష్టాంగయోగ.
అలా మంత్రాలన్నీ పూర్తయ్యేంత వరకు పసుపు, కుంకుమ, పత్తుర్లు, పువ్వులు అయితే గంగాదేవి అమ్మవారికి అయితే సమర్పించాలండి. చూసారు కదా, గంగమ్మ అలా ప్రశాంతంగా వెళ్తూ ఉంటే, అలా పసుపు కుంకాలు వేస్తూ ఉంటే ఎంత అందంగా కనిపిస్తుందో చూసారు కదండి. మార్నింగ్ మార్నింగే ఆ కాలవంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అలా పారుతున్నాయి వాటర్, అందులో ఈ పువ్వులు, పసుపు కుంకాలు ఇంకా చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవండి, అంత నిండుగా కలగా అనిపించింది. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తే అంతగా ఏం తెలియటం లేదండి. అంటే ఒక్కొక్కటి వీడియోస్లో అందంగా కనిపించవచ్చు, ఒక్కొక్కటి రియల్గా చూసినప్పుడు అందంగా అనిపించవచ్చు. అన్నీ కూడా వీడియోస్లో బాగుంటాయని చెప్పలేము, కానీ నాకు మామూలుగా ఆ రోజు చూసినప్పుడే చాలా నిండుగా అనిపించింది. సో ఇంకా గంగాదేవి అమ్మవారి పూజ అయిన తర్వాత ఇక్కడ గౌరీ అమ్మవారిని అంటే పసుపు వినాయకుడితో పాటుగానే పసుపు గౌరమ్మను కూడా చేస్తామండి. ఆ పసుపు గౌరమ్మకి ఇప్పుడు పసుపు కుంకాలు సమర్పించాలి. పూజ వీడియో ఇంకా ఉందండి, పార్ట్ త్రీలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ పార్ట్ టూ నచ్చినట్టయితే లైక్.